ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ప్రత్యేకంగా కుంభరాశి వారికి సెప్టెంబర్ 4, 5, 6, 7 తేదీలు సాధారణమైనవి కావు. ఈ 4 రోజుల్లో కలలో కూడా ఊహించని 3 అద్భుతమైనటువంటి శుభవార్తలు ఎదురవుతాయి. జీవితంలో కొత్త దారులు తెలిచేలా, అవకాశాలు పెంచేలా, ఆనందం నింపేలా ఈ శుభవార్తలు ఈ 4 రోజులు కూడా ఉండబోతున్నాయి. ఈ వీడియోలో ఆ శుభవార్తలు ఏమిటి, ఎక్కడి నుండి వస్తున్నాయి, వాటి వల్ల మీ జీవితంలో కలిగే లాభ నష్టాలు ఏంటి అనే కోణంలో అన్ని విషయాలు కూడా వివరంగా తెలుసుకుందాం. దయచేసి వీడియోని ఎక్కడైనా స్కిప్ చేస్తే కనుక మేమేం చెప్తున్నామో మీకు అర్థం కాదు, కాబట్టి పూర్తిగా చూడండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళినట్లయితే, ఇక కుంభరాశి ధనిష్ట నక్షత్రం 3, 4 పాదములు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మనకు కుంభరాశి కిందకు వస్తారు. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశిగా ఉంటుంది. ఈ 11వ రాశి అనేటువంటి కుంభరాశి వారు ప్రత్యేకమైనటువంటి విధి విధానాలు కలిగిన వారు. వీరు ఏదైనా కూడా తమ మనసులో స్వేచ్ఛకు ప్రాణం ఇస్తారు. కుంభరాశి వారు బంధనాలను అస్సలు ఇష్టపడరు. ఎవరు తమపై నియంత్రణలు చేసినా వారు వెంటనే దూరం అయిపోతారు. తాము ఎంచుకున్న దారి మీదే నడవడం వీరికి చాలా ఆనందాన్ని ఇస్తుంది. ఆలోచనలో విప్లవాత్మకులని చెప్పవచ్చు. వీరి మనసు ఎప్పుడూ కొత్త ఆలోచనలతో నిండి ఉంటుంది. సమాజంలో మార్పు తీసుకురావడమే వీరికి ప్రత్యేకమైన ఒక తపనగా ఉంటుంది. వీరు చాలాసార్లు ఆలోచనలు ఎప్పటి కాలానికి మించినవి, ఇప్పటి కాలానికి మించినవిగా ఉండవు. అందుకే ఇతరులు మొదట వీరిని అర్థం చేసుకోవడం చాలా కష్టంగా భావిస్తూ ఉంటారు. అలాగే వీరికి డబ్బు కన్నా స్నేహానికి ఎక్కువగా విలువ ఇస్తారు. కుంభరాశి వారికి ఎన్నో పరిచయాలు ఉంటాయి, కానీ లోతైనటువంటి స్నేహితుల సంఖ్య మాత్రం తక్కువగా ఉంటుంది. ఒకసారి స్నేహం చేస్తే జీవితాంతం నిలబడి సహాయం చేస్తూ ఉండేటువంటి మనసు కలిగి ఉంటారు మరి కుంభరాశి వారు. కుంభరాశి వారు బయటికి నిర్లిప్తంగా కనిపించినా కానీ లోపల మాత్రం ఎంతో గాఢమైనటువంటి భావాలు ఉంటాయి. ఎవరో బాధలో ఉన్నా వీరు మౌనంగా సహాయం చేస్తూ ఉంటారు. అలాగే ప్రేమలో భిన్నమైనటువంటి దృక్పథం ఉంటుంది. వీరికి ప్రేమ అంటే కేవలం రొమాన్స్ కాదు, ఒక ఆత్మీయ అనుబంధం. వీరు భాగస్వామిని కేవలం ఇష్టపడరు, ఆలోచనలోనూ కలిసిపోయేలా ఉండాలని అనుకుంటూ ఉంటారు. కానీ సంబంధానికి వీరిని బంధించడానికి ప్రయత్నిస్తే వెంటనే కూడా వీరు దూరం అయిపోయే విధంగా వీరి యొక్క ఆలోచనలు ప్రత్యేకంగా ఉంటాయి.
అయితే కొత్త విషయాలు నేర్చుకోవడంలో వీరు ముందుంటారు. అందరికంటే కూడా ఏ విషయాన్నైనా గ్యాడ్జెట్ల పరంగా అయినా, టెక్నాలజీ పరంగా అయినా భవిష్యత్తు ఆవిష్కరణలు వీరికి చాలా ఇష్టంగా ఉంటాయి. వీరు ఎప్పుడూ మరుసటి దశలో ఏముంటుంది అనేటువంటిది ముందుగా ఆలోచిస్తూ ముందుకు సాగే వ్యక్తిత్వాన్ని కలిగి ఉన్నటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చు. అలాగే వీరికి అసాధారణమైనటువంటి జీవనశైలి ఉంటుంది. వీరు చాలాసార్లు సమాజంలోనే వింతగా కనిపించవచ్చు. కానీ అదే వీరి ప్రత్యేకత. అందరూ ఒక దశలో నడిస్తే వీరు మరో దశలో నడుస్తారు. కానీ చివరికి ఆ దారి సరైనదవుతుంది. వీరు చేసేదే పర్ఫెక్ట్ అని అందరూ కూడా మెచ్చుకునే విధంగా ఉంటుంది. వీరు మానవతా భావాలు ఎక్కువగా ఉంటాయి వీరిలో. వీరికి సమాజం, మానవత్వం పట్ల గొప్ప చింతన ఉంటుంది. ఎవరైనా కష్టాల్లో ఉన్నా వెంటనే సహాయం చేస్తారు. వీరికి నిజమైనటువంటి సంతోషం ఒకరికి ఉపయోగపడడంలోనే ఉంటుందని చెప్పవచ్చు. వీరికి ఎక్కువ సార్లు మౌనంగా ఉంటారు. కానీ కొన్నిసార్లు కోపం వస్తే మాత్రం వీరిని అస్సలు అదుపు చేయడం చాలా కష్టం. ఆ కోపం ఎక్కువసేపు ఉండదు, కానీ ఆ క్షణంలో చాలా స్పష్టమైనటువంటి అస్పష్టంగా మాట్లాడుతూ, కఠినంగా మాట్లాడుతూ ఉంటారు. అందువలనే వీరికి అనుకోని కోపం వచ్చినప్పుడు అవతల వారు కూడా వెంటనే కాముగా ఉండి ఆలోచించి ఆ తర్వాత వీరిని అడుగుతారు. అప్పుడు వీరు రియలైజ్ అయ్యి ఓకే ఓకే ఈ మాట నన్ను క్షమించమని అంటూ కూడా కోరుకున్నటువంటి కొన్ని సందర్భాలు కూడా మనం ప్రత్యేకంగా చూస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అలాగే లోతైన ఆధ్యాత్మికత ఎక్కువగా ఉంటుంది. వీరు మతపరంగా కాకుండా జీవితం గురించి, అలాగే విశ్వం గురించి ఆలోచించే ఆధ్యాత్మికులు. మనం ఎందుకు పుట్టాం అనే ప్రశ్నలు వీరు ఎప్పుడు మనసులో తిరుగుతూనే ఉంటుంది. ధ్యానం, తాత్విక ఆలోచనలు వీరి మనసుకు ఒక ఆహారంగా ఉంటాయి. కుంభరాశి వారి మనస్తత్వం ఒక రహస్యమైనటువంటి గాలి వంటిది. కనిపించదు, కానీ అందరినీ తాకుతుంది. కానీ వీరు సరిగ్గా అర్థం చేసుకున్న వారికి జీవితాంతం ఒక నిజమైన మంచి స్నేహితులుగా ఉండేటువంటి భాగ్యం దక్కినట్లే ఆత్మీయులవుతారు. వీరి యొక్క జీవిత ప్రయాణం ఇతరులను చూసి వెలుగు నింపేలా ఒక దీపంలాగా ఎప్పుడూ కూడా ఉంటుందని చెప్పవచ్చు. అసలు కుంభరాశి వారికి ప్రస్తుత స్థితి ఇప్పుడు వరకు కుంభరాశి వారు మానసికంగా ఒత్తిడి, ఆర్థికంగా కొంత అస్థిరత అనుభవించారు. కొన్ని సంబంధాల్లో కూడా చిన్న మిస్అండర్స్టాండింగ్స్ కూడా వచ్చిన సందర్భాలు ఉన్నాయి. కానీ 4 రోజుల్లో వారికి విశ్వాన్ని తిరిగి వచ్చే వీరికి విశ్వాన్ని తిరిగి ఇచ్చే మలుపు అవుతాయి. ఒకవైపు శని ప్రభావం పరీక్షిస్తూనే ఉన్నా, మరోవైపు సూర్యుడు, బుధగ్రహం యొక్క ప్రభావం వల్ల కొత్త శుభవార్తలు తలుపులు తెరుస్తాయని ప్రత్యేకంగా చెప్పవచ్చు. అసలు వీరికి ఏం జరుగుతుంది అంటే, ప్రత్యేకంగా సెప్టెంబర్ 4 కుటుంబ సంబంధాల్లో ఆశ్చర్యంగా ఉంటుంది. ఈరోజు మీరు ఊహించని కుటుంబ శుభవార్త, కుటుంబం నుంచి ఒక ఊహించని శుభవార్త వినబోతున్నారు. ఇది సుదీర్ఘంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక వివాహానికి సంబంధించి కావచ్చు, ఒక నిశ్చితార్థానికి సంబంధించి కావచ్చు, లేదా ఎంతో కాలంగా ఇక సంతానం లేదని బాధపడుతూ అయ్యో ఏంటి మా పరిస్థితి ఇలా అయిపోయింది, ఇక ఎప్పటికీ కలగరా అని బాధపడుతూ ఉన్నటువంటి కుంభరాశి వారికి ఇది ఒక భారీ శుభవార్తగా ఉంటుంది. మీ జీవితంలోనే ఎప్పుడు కూడా విననంత సంతోషంగా, ఉండనంత సంతోషంగా కూడా ఈ 4 రోజులు ఉండే విధంగా మీకు మొదటి రోజునే అసలు సెప్టెంబర్ 4 అని అంటే ప్రత్యేకంగా ఖచ్చితంగా 7 రోజుల్లో వస్తుంది. కానీ మొదట్లోనే మీకు ఇటువంటి శుభవార్త వినే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. దీనివల్ల కుటుంబ వాతావరణం ఆనందంగా మారిపోతుంది. అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఇది మీకు మనసుకు శాంతిని ఇస్తుంది. సంబంధాల్లో మరింత గాఢతను ఇస్తుంది. మీ భార్యాభర్తలు ఒకరికొకరు కూడా సంతోషంగా ఉండేటువంటి సందర్భంగా ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి 4వ తేదీ నుంచి 7 లోపుట్లో ఉంటుంది. కానీ 4వ తేదీనే మీ యొక్క గ్రహస్థితి వల్ల ఇలాంటి వార్తని అనుకోకుండా వింటారు. దానివల్ల చాలా మంచిగా మీకు జరిగే అవకాశం ఉంది. దీనివల్ల మనశ్శాంతి పెరుగుతుంది. ఇప్పటి వరకు బాధపడిన మీరు చాలా సంతోషంగా ఎగిరి గంతులేసేటువంటి సందర్భంగా కూడా ఇది మారబోతుంది. అలాగే ఈ 2 రోజుల్లో మీకు చెప్పాలంటే 5 మరియు 6వ తేదీల్లో అనుకోని ఆర్థిక లాభం వస్తుంది. ఈ 2 రోజుల్లో మీకు ఆర్థిక పరంగా ఊహించని లాభం వస్తుంది. మీకు పాత పెట్టుబడి ఎప్పుడో పెట్టి మర్చిపోయినటువంటి ఒక డబ్బు, లేదా ఎవరికో ఒకరికి అప్పుగా ఇచ్చి మర్చిపోయినటువంటి ఒక డబ్బు ఆర్థిక పరంగా ఊహించని లాభంగా ఉండబోతుంది. లేదా ఎప్పటి నుండో రావాల్సినటువంటి బకాయిలు తిరిగి చేతికి వస్తాయి. ప్రత్యేకంగా గవర్నమెంట్ ఉద్యోగస్తులు కావచ్చు, లేదా కాంట్రాక్టర్స్ కావచ్చు, అలాంటి వారికి ఏంటంటే ఎంతో కాలంగా రాకుండా ఆగిపోయిన డబ్బు, కానీ ఎన్నో పరిస్థితుల వల్ల ఆగిపోయిన డబ్బు అనుకోకుండా మీకు వచ్చేటువంటి సందర్భాలు కనిపిస్తున్నాయి. కొందరికి ఉద్యోగంలో జీతం పెంపుగా ఉంటుంది. బోనస్సు లేదా కొత్త ప్రాజెక్ట్ ఆఫర్ వస్తుంది. ఇది మీకు కొత్త ధైర్యం ఇస్తుంది. ఇక నేను ముందుకు వెళ్ళగలను అనేటువంటి ఒక నమ్మకం మీలో కలుగుతుంది. భవిష్యత్తు ప్రణాళికలకు ఇది పెద్ద బలంగా నిలుస్తుందని ప్రత్యేకంగా చెప్పవచ్చు. అయితే మీకు శుభవార్త సెప్టెంబర్ 7వ తేదీ విదేశీ లేదా కెరియర్లో అవకాశాలు. ఈరోజు మీకు ఊహించని కెరియర్ లేదా విదేశీ అవకాశానికి సంబంధించినటువంటి శుభవార్తలు మీకు ప్రధానంగా 7వ తేదీన రాబోతున్నాయి. ఇది మూడవ శుభవార్తగా ఉండబోతుంది. ఈ యొక్క రోజు మీకు ఊహించని కెరియర్ లేదా విదేశీ అవకాశాలకు సంబంధించిన శుభవార్త వింటారు. వర్క్ వీసా, స్టూడెంట్ వీసా లేదా ఉద్యోగం అబ్రాడ్ ఆఫర్ రావచ్చు. కొందరికి కొత్త ప్రాజెక్టు లేదా ప్రమోషన్ లేదా కొత్త స్టార్టప్ భాగస్వామ్యానికి సంబంధించినటువంటి కొత్త స్టార్టప్ భాగస్వామ్య విషయాల్లో ఎదురవుతాయి. ఇది మీ జీవితంలో కొత్త దశ మొదలుపెట్టినట్టే. ఈ యొక్క శుభవార్త వల్ల మీరు మాత్రమే కాదు, మీ కుటుంబ సభ్యులు కూడా మరింత సంతోషపడే విధంగా ఉంటాయి. కుటుంబ సభ్యులు లేదా బంధువులు అనుకోని ఆనంద వార్తలు తెచ్చే అవకాశాలుండయి. శుభవార్తలు ఎవరి నుంచి వస్తాయంటే ఉద్యోగ వర్గం లేదా బాస్ లేదా బిజినెస్ భాగస్వాములు కొత్త ఆఫర్ లేదా ప్రమోషన్ ఆఫర్లు రావచ్చు. అబ్రాడ్ అవకాశాలు కూడా మీకు ప్రత్యేకంగా కలిగే అవకాశం అయితే ఉంది. ఈ యొక్క శుభవార్తల వల్లే కలిగే లాభాలు ఏంటంటే సంబంధాలు మరింత బలపడతాయి, బంధం ఆనందం పెరుగుతుంది, ఆర్థికంగా బలాలు పెరుగుతాయి, అప్పులు కూడా తగ్గిపోయే అవకాశాలు, ఆర్థికంగా అయితే అప్పులు కూడా తగ్గిపోయే అవకాశాలు ఉన్నాయి. ఎప్పటి నుంచో మీరు బాధపడుతున్నటువంటి అప్పుల గురించి ఆలోచించి చింతన పడుతున్నటువంటి అప్పులు కూడా మీకు తీరిపోయే అవకాశాలు బలంగా కనిపిస్తున్నాయి. మీకు గౌరవం కూడా పెరుగుతుంది. ఉద్యోగము మరియు కెరీర్ పరంగా చూస్తే కొత్త బాధ్యతలు వస్తాయి. మీ కలలు నెరవేరే దిశగా విదేశీ అవకాశాలు కూడా కలుగుతాయి. అలాగే మీకు మానసికంగా నమ్మకం పెరుగుతుంది. భవిష్యత్తు పట్ల ఉత్సాహం కూడా కలుగుతూ మీరు ఇప్పటి వరకు చూడనంత అవకాశాలు, అన్ని హైట్స్ కూడా మీ జీవితంలో కనిపిస్తాయి. మీరు ఇప్పటి వరకు ఎందరోలో నలుగురిలో కూడా ఎంతో కాస్త బాధపడుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ కూడా మీకు ఇలాంటి విషయాల్లో కూడా మీకు అవకాశాలు గణనీయంగా పెద్ద స్థాయిలో వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక ప్రత్యేకంగా చూస్తే ఈరోజు మీ యొక్క జీవితరీత్యా కుటుంబంలో అనుకోని వార్తలు వింటారు. మీకు ఎప్పటి నుంచో మీలో ఉన్నటువంటి మిస్అండర్స్టాండింగ్స్ తగ్గిపోతాయి. మీకు వివాహము లేదా కొత్త కొనుగోలు లేదా పుట్టినరోజులు ప్రత్యేకంగా జరుపుకునే అవకాశాలు కూడా మీకు రాబోతున్నాయి. ధనపరంగా ఆకస్మికంగా మీకు ఖర్చులు తగ్గి అనుకోని లాభాలు, ఎప్పుడో పెట్టినటువంటి చిన్న చిన్న ఇన్వెస్ట్మెంట్ల నుంచి ఊహించినటువంటి లాభాలు వచ్చే అవకాశం ఉంది. చిన్న లాసెస్ ఉన్నా అది తర్వాత లాభాలుగా మారుతుంది. మీరు పంచుకునే ధనం విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పవచ్చు.
ఈ యొక్క 4 రోజులు కూడా ఆర్థికంగా కొత్త ప్రణాళికలు చేయడానికి చాలా అనుకూలమైంది. అదనపు ఆదాయము లేదా కొత్త అవకాశాలు కూడా మీకు కలుగుతాయి. అప్పు తీసుకున్న వారు మీ దగ్గర నుంచి ఎవరైనా అప్పు తీసుకున్న వారుంటే వారి నుంచి తిరిగి చెల్లింపులు కూడా వస్తాయి. అలాగే ఆరోగ్యపరంగా చిన్న అలసట, ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. తలనొప్పి, బీపీ, ఒత్తిడి సమస్యలు తెచ్చే అవకాశం ఉంది. ఈ యొక్క 6, 7 తేదీల్లో మీరు మళ్ళీ శక్తిని పుంజుకుంటారు. సూర్య ఆరాధన మరింత ఫలితాన్ని కూడా మీకు ఇవ్వబోతుంది. రియల్ ఎస్టేట్లో విక్రయాలకు కొత్త అవకాశాలు తెచ్చిపెడతాయి, కొత్త లాభాలను తెచ్చిపెడతాయి. ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి పనులు ఇప్పుడు అనుకోకుండా ముందుకొచ్చి వాటిల్లో ఊహించిన విధంగా మంచి వార్తలు కూడా మీరు వినే అవకాశం ఉంది. మరి ఉద్యోగస్తులకైతే భారీ శుభవార్తలే ఉన్నాయని చెప్పవచ్చు. అలాగే విదేశీ రంగాల్లో ఉన్న వారికి కూడా అతిపెద్ద ఊహించిన సంఘటనలు కూడా జరగబోతున్నాయి. వీరి జీవితంలో వచ్చే శుభవార్తలు వీరి జీవితాన్ని పెద్ద మలుపు కూడా తిప్పే అవకాశం అనేది అయితే బలంగా కనిపిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఈ యొక్క 3 రోజులు కూడా మీ జీవితంలో మరింత వెలుగు రావడానికి, మరింత శక్తిని మీరు పుంజుకోవడం కోసం ప్రత్యేకంగా కొన్ని కొన్ని ఆరాధనలు చేయడం వల్ల మంచి మేలైతే జరుగుతుంది. అదేంటంటే ఉదయాన్నే శనిదేవునికి, సూర్యునికి ప్రార్థన చేయండి. శక్తివంతమైన దాన ధర్మాలు చేయండి. కుటుంబ సభ్యులతో సమయం గడపండి. ఈ యొక్క శుభవార్తలు మీలో గర్వం కాకుండా కృతజ్ఞత పెంచేలా చూడండి. మీకు మరింత మంచి ఫలితాలు కూడా ప్రత్యేకంగా కలుగుతాయి. శివాలయంలో అలాగే శివుని యొక్క అభిషేకాలు చేపిస్తే మరింత మంచి జరిగే అవకాశం ఉంది. కుంభరాశి వారికి సెప్టెంబర్ 4, 5, 6, 7 తేదీల్లో కలలో కూడా ఊహించని 3 అద్భుతమైనటువంటి శుభవార్తలు తీసుకొస్తాయి. ఇవి కేవలం సంతోషం ఇవ్వడమే కాదు, భవిష్యత్తు దిశలో మీకు కొత్త అవకాశాలు, బలము, ధైర్యాన్ని ఇస్తాయి. కాబట్టి ఈ 4 రోజులను కృతజ్ఞతతో స్వాగతించండి. మీ యొక్క వచ్చేటువంటి ముఖ్యమైన అవకాశాలను ఎక్కడా కూడా దుర్వినియోగం చేసుకోకుండా అది మీకు మంచి కొరకు ఉపయోగపడేందుకై మీరు ఉపయోగించుకుంటే భవిష్యత్తులో మరింత మంచి అవకాశాలు కూడా మీకు కలిగే అవకాశం ఉంది. కాబట్టి మరి ఎక్కడా కూడా మిస్యూజ్ చేసుకోకుండా జాగ్రత్త పడండి. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మా యొక్క వీడియోని మీ యొక్క సింహరాశి, మా యొక్క కుంభరాశి స్నేహితునికి తప్పకుండా షేర్ చేయండి. అప్పుడు మీకు మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాము. అప్పటి వరకు సెలవు, స్వస్తి, ధన్యవాదాలు.